Welcome to SumanTV. నేను మీ వైభవి కిరణ్. మరి ఆషాఢమాస విశిష్టత గురించి తెలుసుకుందాం. ఆషాఢ మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటారు. అందువల్ల వివాహాది శుభకార్యాలు చేయరు. కానీ ఈ మాసంలో అనేక పర్వదినాలు ఉన్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి విష్ణు ఆరాధనకు అత్యంత ముఖ్యమైన తిథి. దీనికి తొలి ఏకాదశి అని పేరు కూడా ఉంది. ఇక్కడి నుంచి ఇక ప్రతి వారానికి ప్రతి 15 రోజులకు ఒకసారైనా ఏదో ఒక పండగ, వ్రతం, పూజ ఉంటుంది. తొలి ఏకాదశి నుండి చాతుర్మాస్య వ్రతం ప్రారంభిస్తారు. దక్షిణాయనం ప్రారంభమయ్యేది ఈ మాసంలోనే. ఆషాఢ మాసంలో అందరూ గోరింటాకు తప్పక పెట్టుకోవాలని ఆయుర్వేద శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఆషాఢ పౌర్ణిమే గురు పౌర్ణిమ. వ్యక్తికి జ్ఞానజ్యోతిని చూపినవాడు గురువైతే లోకానికి జ్ఞానరాశిని అందించిన మహానుభావుడు వేదవ్యాసుడు. గురు పౌర్ణిమ రోజున వేదవ్యాస మహర్షిని తమ గురువులలో చూసి వారిని ఆరాధిస్తారు. తెలంగాణలో గ్రామ దేవతలకు ప్రతి ఇంటి నుండి వైభవంగా నివేదన తీసుకెళ్లి అర్చించి బోనాలు మొదలయ్యేది ఆషాఢ మాసంలోనే. సమస్త జగత్తుకు పరిపాలకుడైన పూరి జగన్నాథుడి రథయాత్ర జరిగేది కూడా ఈ మాసంలోనే. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగజ్జనని, సకల జీవులకు ఆహారం అందించిన శాకాంబరీ దేవిగా దేశమంతటా దర్శనమిచ్చేది ఆషాఢ మాసంలోనే. ఈ మాసంలో శాకాంబరి నవరాత్రులు కూడా చేస్తారు. వైఖానస సంహిత ప్రకారం ఈ మాసంలో సప్తమాతృకలు, మహిషాసుర మర్దిని, దుర్గాదేవిని, భైరవ, వరాహ నరసింహుల యొక్క ఆరాధన తప్పక చేయాలి. కొత్తగా పెళ్ళైన వధువును పుట్టింటికి తీసుకువెళ్లేది ఆషాఢ మాసంలోనే. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన దంపతులను దూరంగా ఉంచుతారు. అమ్మాయిని పుట్టింటికి తీసుకువెళతారు. ఆషాఢ మాసంలో స్త్రీ నెల తప్పితే 9 నెలల తర్వాత అంటే వేసవి కాలంలో మార్చి నుంచి మే మధ్యకాలంలో ప్రసవం జరుగుతుంది. సాధారణంగానే మన దేశంలో ఉష్ణోగ్రతలు అధికంగా ఉంటాయి. వేసవిలో మరింత విజృంభిస్తాయి. అప్పుడే పుట్టిన శిశువుకు ఈ వేసవి తాపం బాగా ఇబ్బంది కలిగిస్తుంది. శిశువు ఆరోగ్యం మీద ప్రభావం చూపుతుంది. ఈ మాసంలో తల్లి ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఇది తల్లి బిడ్డల ఆరోగ్యానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదు. అందుకే ఆషాఢ మాసంలో కొత్త దంపతులను దూరంగా ఉంచుతారు. మాతా శిశు సంక్షేమమే దేశ సంక్షేమానికి తొలిమెట్టు అన్నది మన పూర్వీకుల ఆలోచన. అందుకే ఈ సాంప్రదాయం కూడా. మరి ఆషాఢ మాసంలో తొలకరి మొదలై వర్షాలు పడతాయి. ఇంట్లో అందరూ వ్యవసాయ పనుల మీద పొలానికి వెళ్ళినా కొత్తగా పెళ్ళైన జంట కలిసి గడపడానికి ఇష్టపడుతుంటారు. వ్యవసాయ కుటుంబాల్లో అందరూ కలిసి పని చేయకపోతే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. అందుకే కొత్త కోడలిని పుట్టింటికి పంపేస్తారు. కొత్త అల్లుడు అత్తారింటికి గడప తొక్కకూడదన్న సాంప్రదాయం కూడా ఇందుకే వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.